హాయ్, ఈరోజు మనం నేషనల్ ఇన్సూరెన్స్ వాళ్ల యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ గురించి మాట్లాడుకుందాం. అసలు ఇది ఎలా పనిచేస్తుంది, ఏమేం కవర్ చేస్తుంది, దాని లిమిట్స్ ఏంటి, ఇలా అన్నీ వివరంగా చూసేద్దాం. సో మనం ఈరోజు మాట్లాడుకోబోయేది ప్రత్యేకంగా నేషనల్ ఇన్సూరెన్స్ అందించే ఈ పాలసీ గురించే. ఇది చాలామందికి అందుబాటులో ఉండే ఒక బేసిక్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ అన్నమాట. అసలు హెల్త్ ఇన్సూరెన్స్ ఎలా పనిచేస్తుంది? చాలామందికి వచ్చే డౌట్ ఇదే కదా. సో ఈ పాలసీని ఒక ఉదాహరణగా తీసుకుని ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం రండి. సరే, ముందుగా ఈ పాలసీ అసలు ఏం ప్రామిస్ చేస్తుందో చూద్దాం. మనకు ఒక ఆరోగ్య కవచంలా ఇది ఎలా ఉపయోగపడుతుందో అర్థం చేసుకుందాం. ఈ పాలసీ ఒక ఇండెమ్నిటీ ప్లాన్ అంటారండి. సింపుల్గా చెప్పాలంటే మనం హాస్పిటల్లో అయిన అసలు ఖర్చును మన పాలసీ లిమిట్ వరకు ఇన్సూరెన్స్ కంపెనీ కడుతుంది. అంటే మన జేబు మీద భారం పడకుండా చూసుకుంటుందన్నమాట. ఇంకో మంచి విషయం ఏంటంటే ఇదొక ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీ. అంటే ఒకే పాలసీ కింద ఇంట్లో ఏడుగురు సభ్యుల వరకు కవరేజ్ తీసుకోవచ్చు. ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది అందరికీ కలిపి ఒకే పూల్లా పనిచేస్తుంది. ఓకే, బేసిక్స్ అర్థమయ్యే కదా. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఈ పాలసీలో మనకు ఏమేం కవరేజ్ వస్తోందో డీటెయిల్డ్గా చూద్దాం. ఇందులో మెయిన్గా రెండు సెక్షన్స్ ఉంటాయి. అవేంటంటే సెక్షన్ 1 హాస్పిటలైజేషన్ ఖర్చులు, ఇక రెండోది సెక్షన్ 2 పర్సనల్ యాక్సిడెంట్ ఇంకా హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్స్. ఈ పాలసీని రెండు భాగాలుగా చూస్తే, మొదటి భాగంలో హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు అయ్యే ఖర్చులు, అంటే రూమ్ రెంట్, డాక్టర్ల ఫీజులు, మెటర్నిటీ ఖర్చులు, ఈ మధ్య వచ్చిన కొత్త రకం ట్రీట్మెంట్లు, ఇవన్నీ కవర్ అవుతాయి. ఇక రెండో భాగం, ఇది పర్సనల్ యాక్సిడెంట్స్కి సంబంధించింది. అనుకోని ప్రమాదం వల్ల సంపాదించే వ్యక్తి చనిపోతే పరిహారం ఉంటుంది. అంతేకాదు, హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు డైలీ క్యాష్ బెనిఫిట్ కూడా ఇస్తారు. కవరేజ్ బాగుంది కదా అని అనుకుంటాం, కానీ అసలు విషయం ఇక్కడే ఉంది. ప్రతి కవరేజ్కి కొన్ని లిమిట్స్, కొన్ని మినహాయింపులు ఉంటాయి. ఈ ఫైన్ ప్రింట్ను అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. For example, daily room rent తీసుకోండి. ఇది మన ఇన్సూరెన్స్ అమౌంట్లో 0.5% కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే ఐసీయూ ఛార్జెస్కొస్తే ఈ లిమిట్ రోజుకి మన ఇన్సూరెన్స్ మొత్తంలో 1% వరకు ఉంటుంది. ఇక డాక్టర్, సర్జన్ ఫీజులు, అలాగే మిగతా ఖర్చులు, ఇవన్నీ కలిపి ఒక జబ్బుకి మన ఇన్సూరెన్స్ అమౌంట్లో 15% వరకే లిమిట్ ఉంటుంది. కానీ మోడర్న్ ట్రీట్మెంట్స్ విషయానికొస్తే మాత్రం ఈ లిమిట్ 50% వరకు ఉంటుంది. మెటర్నిటీ బెనిఫిట్స్ కూడా అంతే. వీటికి కూడా ఫిక్స్డ్ లిమిట్స్ ఉన్నాయి. నార్మల్ డెలివరీ అయితే ₹2,500, అదే సిజేరియన్ అయితే మాక్సిమం ₹5,000 వరకే కవరేజ్ వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం, అన్ని కవరేజీలు పాలసీ తీసుకున్న మొదటి రోజు నుంచే స్టార్ట్ అవ్వవు. యాక్సిడెంట్స్ కవర్ వెంటనే మొదలవుతుంది. కానీ మెటర్నిటీ బెనిఫిట్స్ కావాలంటే మాత్రం పాలసీ తీసుకున్నాక కనీసం 12 నెలలు ఆగాల్సిందే.
చివరగా ఏవి అస్సలు కవర్ అవ్వో కూడా చూద్దాం. కేవలం డయాగ్నోసిస్ కోసం హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం, రెస్ట్ క్యూర్ లాంటివి, కాస్మెటిక్ సర్జరీలు, ఇంకా డ్రగ్స్ లేదా ఆల్కహాల్ వాడకం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు, ఇవేవి ఈ పాలసీ కింద కవర్ కావు. సరే, కవరేజ్, లిమిట్స్ అన్నీ చూసాం, అంతా బానే ఉంది. కానీ నిజంగా అవసరం వచ్చినప్పుడు ఈ పాలసీని ఎలా వాడుకోవాలి? ఇప్పుడు క్లెయిమ్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. క్లెయిమ్ చేయడానికి మనకు రెండు దారులుంటాయి. ఒకటి క్యాష్లెస్, అంటే మనం హాస్పిటల్కి డబ్బులు కట్టక్కర్లేదు. రెండోది రీయింబర్స్మెంట్, అంటే ముందు మనం బిల్లులు కట్టేసి ఆ తర్వాత కంపెనీ నుంచి డబ్బులు వెనక్కి తీసుకోవడం.
ఈ క్యాష్లెస్ ఫెసిలిటీ అనేది ఇన్సూరెన్స్ కంపెనీ టైఅప్ అయిన హాస్పిటల్స్లో, అంటే నెట్వర్క్ హాస్పిటల్స్లో మాత్రమే దొరుకుతుంది. దీనికోసం మనం ముందుగానే టీపీఏ అంటే థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్కి చెప్పాలి. ట్రీట్మెంట్కు ముందే పర్మిషన్ తీసుకోవాలి. ఇక డిశ్చార్జ్ టైంలో పాలసీలో కవర్ కాని ఖర్చులేమైనా ఉంటే అది మాత్రం మనమే కట్టుకోవాలి.
ఇక రీయింబర్స్మెంట్ ప్రాసెస్లో అయితే ముందు మనమే హాస్పిటల్లో బిల్లులన్నీ కట్టేయాలి. ఆ తర్వాత డిశ్చార్జ్ అయిన 30 రోజుల్లోగా అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేస్తే కంపెనీ వాళ్ళు చెక్ చేసి అప్రూవ్ అయిన అమౌంట్ను మనకు తిరిగిస్తారు. చివరగా ఒక పాలసీ హోల్డర్గా మన హక్కులేంటి, మన బాధ్యతలేంటో కూడా చూద్దాం.
పాలసీ తీసుకునే వాళ్లకుండే అతిపెద్ద బాధ్యత ఏంటంటే సరైన పూర్తి సమాచారాన్ని ఇవ్వడం. అందుకే ప్రతి ప్రపోజల్ ఫామ్లో ఈ డిక్లరేషన్ ఉంటుంది. మనమిచ్చే వివరాలు నిజమని, కంప్లీట్గా ఉన్నాయని మనం డిక్లేర్ చేయాలి. ఏమాత్రం తప్పుడు సమాచారం ఇచ్చినా క్లెయిమ్ టైంలో పాలసీ రద్దయ్యే ప్రమాదముంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక మన హక్కుల విషయానికొస్తే ఫ్రీలుక్ పీరియడ్ అనేది చాలా ముఖ్యమైనది. పాలసీ డాక్యుమెంట్స్ చేతికొచ్చాక 15 రోజుల టైం ఉంటుంది. ఈ టైంలో పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చదువుకుని, ఒకవేళ మనకు నచ్చకపోతే ఎలాంటి ప్రశ్నలు లేకుండానే పాలసీని క్యాన్సిల్ చేసుకుని కట్టిన ప్రీమియం వెనక్కి తీసుకోవచ్చు. సో మనం చూసినట్టుగా ఈ పాలసీ ఒక బేసిక్ హెల్త్ కవరేజ్ను అందిస్తుంది. అయితే ఈ సింపుల్ కవర్ మన కాంప్లెక్స్ హెల్త్ నీడ్స్కి, ఫైనాన్షియల్ అవసరాలకి సరిపోతుందా? ఇది ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవాల్సిన ప్రశ్న.